గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. పదహారో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పయో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పక్షం అంటే పదిహేను రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే ముఖ్యంగా ఇప్పుడు మార్గశిర మాసం ప్రారంభమవుతుంది కాబట్టి, మార్గశిర మాసం నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మార్గశిర లక్షవారం పూజలు చేసుకోండి. అంటే ప్రతి గురువారము కూడా ప్రదోష వేళ లేదా ఉదయం అయినా పర్వాలేదు, సాయంకాలం ముఖ్యం. సాయంకాలం కానీ లక్ష్మీ పూజ చేసుకోవాలి. మార్గశిర లక్షవార పూజ అంటారు దాన్నే. ఇలా చేసుకోవడం వల్ల ఇంట్లో దరిద్రం పోతుంది, సిరి సంపదలు కలుగుతాయి, అలాగే ఐశ్వర్యం కలుగుతుంది, అప్పుల బాధలు రుణ బాధలు తొలగుతాయి, అలాగే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, ఎటువంటి సమస్య అయినా తొలగుతుంది, అమ్మవారి అనుగ్రహం సంపూర్తిగా కలుగుతుంది. చాలా గొప్ప విశేషం. అయితే ఈ మార్గశిర లక్షవారం పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా, మీకు పూజలు దొరకకపోయినా మీరు మార్గశిర లక్షవార పూజా విధానం తెలుగు అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మా వీడియోలు వస్తాయండి. మేము పూజ చేయించిన వీడియోలు చక్కగా వీడియోలు ఎదురుగా పెట్టుకుని చక్కగా మీరు చక్కగా పూజలు చేసుకోవచ్చు. కాబట్టి అందరూ పూజలు చేసుకోండి మార్గశిర లక్షవారం అని ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశి వారికి కూడా ఈ పదిహేను రోజులు ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక కన్యా రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచారం చూసుకున్నట్లయితే కనుక కాస్త అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. ముఖ్యంగా విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. వివాహం కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా లాభిస్తాయి. లేదా ఆగిపోయిన వివాహాలు ఎదురుకు వెళతాయి. ప్రేమించిన వ్యక్తితో వివాహాలు కుదురుతాయి. అలాగే వివాహపరంగా ఏదైనా సంబంధాలు కుదిరి కుదరక ఉన్నట్లయితే కనుక ఒకసారి జాతకం కూడా పరిశీలన చేయించుకుని చూపించుకోండి. ఇంకా పిల్లలకు సంబంధించినటువంటి చదువుల విషయంలో కానీ, వ్యాపారం, ఉద్యోగాలు, వివాహాల విషయంలో కానీ బాగా మీ సపోర్ట్ దొరుకుతుంది. పిల్లలకి ఆస్తులు సంక్రమింపచేసే ప్రయత్నాల్లో అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. విడిపోయినటువంటి ప్రేమికులు తిరిగి కలిసే అవకాశాలు, గొడవలు తగ్గించుకునే అవకాశాలు, కలయికలు కనపడుతున్నాయి. ఆరోగ్యం విషయంలోను, మానసిక ప్రశాంతత విషయంలోను, జీవన విధానంలో మార్పుల విషయంలోనూ కూడా ప్రత్యేక శ్రద్ధ పెడతారని చెప్పచ్చు. రాజకీయ నాయకులకి ప్రత్యర్థులతోటి చాలా జాగ్రత్తగా వాళ్ళ కుతంత్రాలు తిప్పికొట్టే ప్రయత్నం చేస్తారు. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి మంచి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు లభించడం వల్ల విజయాలు కనపడుతూ ఉన్నాయి. మంచి ఉత్సాహంగా ఉంటారని చెప్పచ్చు. ఆర్థిక వృద్ధి, ప్రగతి, గౌరవం కనపడుతున్నాయి. భార్యాభర్తలకి కలిసి సంతోషంగా కాపురం చేయడంతో పాటుగా జీ మీ జీవితానికి సంబంధించినటువంటి ప్రణాళికలు వేసుకోగలుగుతారు. కుటుంబ సమస్యలు పరిష్కారాలు అవుతాయి. అలాగే కుటుంబంతో కలిపి ప్రయాణాలు చేయడం, తీర్థయాత్రలు చేయడం, విందు వినోదాల్లో పాల్గొనడం, శుభకార్యాల్లో పాల్గొనడం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఆర్థిక వృద్ధి, ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. చేసే పని యందు శ్రద్ధ, ఓర్పు, సహనం కలిగి ఉంటారని చెప్పచ్చు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు అనుకున్న పనులు పూర్తి చేసేదాకా కూడా నిద్రపోరు. అంత శ్రద్ధగా మీరు అనుకున్న పనులు పూర్తి చేస్తారు. అలాగే అనుకున్నంత ఆదాయం బాగా రాకపోయినా కూడా సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి. అలాగే మొండి బకాయిలు వసూలవుతాయి, అప్పులు తీరతాయి, రుణాలు సంక్రమింపజే సంక్రమింపజేసే అవకాశాలు కనపడుతున్నాయి. కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి ఖర్చులు అధికంగా కనపడుతున్నాయి కాబట్టి వాటిని అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేయండి. అప్పులు ఇచ్చినా అప్పులు తీసుకున్నా కూడా స్వల్ప ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అవసరమైతేనే అప్పులు చేయడం మంచిది. కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు, ఆస్తి వివాదాలు లాంటివి పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకుంటే మంచిది. ఆరోగ్యం విషయం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టడం ద్వారా ఆరోగ్యపరంగా వృద్ధిలోకి వస్తారని చెప్పొచ్చు. వ్యాయామాలు చేయడానికి ఎక్కువ ప్రయత్నాలు చేయాలి. ఎందుకంటే వ్యాయామం చేద్దామన్న కుదరని పరిస్థితులు కనపడుతున్నాయి ఈ పదిహేను రోజుల్లోనూ కూడా మీకు.
ఇంకా ఎదుటివారు ఇష్టపడేలాగా, ఆకర్షించుకునేలాగా మాట్లాడగలుగుతారు. అందరితోటి మీరు సమైక్యంగా ఉంటారని చెప్పొచ్చు. మీ కోరికలు తీర్చుకోగలుగుతారు. ఎక్కువ సమయం కుటుంబంతో గడపడం కానీ, కుటుంబపరమైనటువంటి సఖ్యత కానీ కనపడుతోంది. మీరు ఎదురు చూస్తున్నటువంటి మంచి మంచి అవకాశాలు మీకు పదిహేను రోజుల్లో కూడా చక్కగా రాబోతున్నాయి. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అధిక మొత్తంలో డబ్బులు సంపాదిస్తారు. మీలో బద్ధకము, లేజినెస్ తగ్గుతాయి. కొత్తగా ఏదైనా సాధించాలని తపన, నేర్చుకోవాలని తపన బాగా పెరుగుతాయి. రిస్కులు, ప్రయోగాలు చేయగలుగుతారు. ధైర్య సాహసోపేతమైన గుణాలతో ముందడుగు వేస్తారని చెప్పొచ్చు. చేసే పనిని ఇష్టంతో చేస్తారని చెప్పొచ్చు. అలాగే మీ మాటకి విలువ, గౌరవం బాగా పెరుగుతాయి. సొంతంగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోవడంతో పాటుగా మంచి స్థాయికి వెళతారు. మీరు అనుకున్నటువంటి ఆశయాలు సాధించడానికి బాగా తాపత్రయపడతారు. మీరు అనుకున్నది చేయడానికి ఎంతకైనా తెగిస్తారని చెప్పొచ్చు. వ్యాపారాల ద్వారా కూడా చక్కని ఆర్థిక ప్రగతి, లాభాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే విద్యార్థి విద్యార్థులు కూడా అనేక రకాల విద్యల పట్ల ఆసక్తి, అలాగే టెక్నాలజీ, టెక్నికల్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సుల పట్ల ఆసక్తి, భవిష్యత్తును అర్థం చేసుకుని మీ చదువును మార్చుకునే అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఉద్యోగపరంగా మార్పులు కనపడుతూ ఉన్నాయి. ఉద్యోగాలు మారాలనుకున్నా, వేరే కంపెనీలకు వెళ్ళాలనుకున్న అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి అవకాశాలు, విదేశీ ఉద్యోగ ప్రాప్తులు, ఉద్యోగపరంగా అనుకూలతలు కనపడుతున్నాయి. స్త్రీలకి కోపతాప ఆవేశాలు పెరిగిపోయే అవకాశం ఉంది, జాగ్రత్త. చెడు స్నేహితులతో కానీ, చెడు వ్యక్తులతో కానీ సావాసం చేయడం మంచిది కాదు. అలాగే కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. గృహ సంబంధమైన విషయాల పట్ల మాత్రం దృష్టి సారిస్తారు. ఇంట్లో మంచి పేరు తెచ్చుకుంటారు. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా లాభాలు కనపడుతున్నాయి. శ్రమకు తగ్గ ఫలితం కనపడుతుందని చెప్పొచ్చు. మొండి బకాయిలు వసూలవుతాయి. వ్యాపారంలో కొత్త నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వ్యాపారపరంగా నష్టాలు భర్తీ అవుతాయి. అయితే ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మలు అంటే ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా మేము నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు ఈ విషయంగా తెలియజేస్తూ, ఇక మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి, ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి, ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపార సంస్థలో నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, ఆస్తి తగాదాలు, కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు ఇలాంటి వాటిలో ఇరుక్కోవడం కానీ, లేకపోతే కనుక ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, లేకపోతే కనుక పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, లేకపోతే కనుక భూతప్రేత పిశాచాది గాలులకు సంబంధించిన అనుమానాలు ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మేము కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేయండి. మీకు సమాధానానికి, మీకు సందేహాలకి సమాధానం తెలియజేస్తామని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.